ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పేలాలు ఎలా మరవస్తుందో మీకు వీడియోలో చూపిస్తాను. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన ఈ సీలి ముకుడు పెట్టుకున్నాం, అందులో నూనె పోసుకున్నాం. ఇప్పుడు పల్లీలు గోలించుకుంటున్నాం. ఇప్పుడు కళ్యామాకు గోలించుకోవాలి. కళ్యామాకు గోలింది వేరే ప్లేట్లు వేసుకోవాలి తీసుకొని. పోపిత్తులు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అంటు పెట్టుకున్నాం, స్టవ్ పైన ఈ గిన్నె పెట్టుకున్నాం, అందులో పావె నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, చెంచాడు జీలకర్ర, పచ్చిమిరపకాయలు, 4-5 ఎండుమిరపకాయలు, వీటిని గోలించుకోవాలి. దీన్ని పోపు పెట్టుడు అంటారు. ఇప్పుడు పేలాలు ఎలా పోపు పెట్టుడో ఇప్పుడు ఇలా చూపెడుతున్నాం. పుట్నాలు పోసుకోవాలి, దీన్ని మర్ర పోసుడు అంటారు. చెంచాడు పసుపు, ఇది మొత్తం కలపాలి. ఇందులో పేలాలు పోసుకోవాలి. పోపు పెట్టిన పుట్నాలు, ఈ ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఎల్లిపాయ, ఎర్రకారం ఇందులో వేసుకొని మొత్తం కలగలుపుకోవాలి. గోధుమ పేలాలు మర్రవోసుడు రెడీ అయినాయి. వేడి వేడి బుక్కితే చాలా రుచిగా ఉంటాయి, గుమగుమలాడుతున్నాయి. మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, బుక్కినా కొద్దీ బుక్కాలనిపిస్తుంది.